ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. సంవత్సరం అంతా చేసిన శ్రమ, అబ్బా ఎంత కష్టపడుతుందో పాపం ఆ యొక్క ఎద్దు, ఆవులు ఇవన్నీ కూడాను చాలా కష్టపడతాయి రైతుల కోసం కదా. రైతులు పంట పండించడానికి కష్టపడితే ఆయనకి సహాయకారిగా ఇవన్నీ కూడాను చాలా చక్కగా కష్టపడుతూ ఉంటాయి. ధనధాన్య రాశులను పూజించేటువంటి రోజు కూడా ఈరోజే కనుమ పండుగ. వీటిని లక్ష్మీ స్వరూపంగా భావించి పూజ చేస్తే సంపద మరింతగా వృద్ధి చెందుతుంది అనేటువంటి విశ్వాసం ఉంది. ఈరోజు మినపగారెలు చేసుకొని తినాలండి. మినుముతో చేసినటువంటి వంటకాలు స్వీకరించాలి. పిల్లలు కూడా పోటీలు పడుతూ గాలిపటాలు ఎగరేస్తారు. పద పదవే వయ్యారి గాలిపటమా అంటూ. ఈ జీవితాలు ఎగరేసే గాలిపటాలు అన్నట్టుగా ఆ గాలిపటాలు ఎగరవేస్తూ జీవన గమనంలో మన ఆశలు కోరికలు కూడాను ఆ విధంగా ఆకాశాన్ని అంటే విధంగా వెళ్ళాలి అని జీవిత గమనం చాలా చక్కగా కొనసాగటానికి గాలిపటాలు ఎగరవేసే సంప్రదాయం ఉంది కనుమనాడు. అందరూ కూడాను కనుమ పండుగ నాడు గోవులను అలంకరిస్తారు. ఎద్దులకు కూడాను చాలా చక్కగా అలంకరణ చేసి గంటలు కట్టి మెళ్ళు శివాలయం చుట్టూతా కూడా మూడు ప్రదక్షిణాలు చేయిస్తారండి. ఎందుకంటే శివుని వాహన నందీశ్వరుడు కదా. ఆ యొక్క విశ్వంభరతత్వానికి నిదర్శనమైనటువంటి స్వామి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదించుగాక అని ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావం కనుమనాడు ఉంది. అయితే కనుమనాడు కాకి కూడా కదలదు అంటారు. అంటే ప్రయాణాలు చేయరు. ఎందుకంటే వండిన అరిసెలు, ఆ పప్పు బెల్లాలు, చాలా చక్కటి పిండి వంటలు ఇవన్నీ కూడా చాలా చక్కగా తింటూ కూర్చున్నాయా, జీవితంలో ఆనందాన్ని పొందండి అని చెప్పడం దీనిలో దాగిన పరమార్థం. అందుకే కనుమనాడు కాకి కూడా కదలదు అన్నారు. అంటే ఏంటనమాట, అల్లుడింటికి వచ్చాడు, బాగా సున్నుండలు నెయ్యేసి పెట్టారు, ఆయన ఆనందంగా తింటున్నాడు. మర్నాడు కనుమ వెళ్ళిపోవాలి, ఆఫీస్ టైం అవుతుంది అంటాడు. ఫోన్ చేసి చెప్పాయా ఇవాళ రానని చెప్పేసి అని చెప్పాలి. ఆ కనుమ పండుగ నాడు ఎక్కడికి బయలుదేరకూడదు. అది దానిలో దాగిన పరమార్థం. హాయిగా ఆనందంగా జీవితాన్ని గడపడం అన్నమాట.
అలాగే ముక్కనుమ అని చెప్పేసి ఉంది. కనుమ మరుసటి రోజున ముక్కనుమ అంటారు, బొమ్మల నోము అంటారు. బొమ్మలు ఉన్నాయి చూసారా, చాలా చక్కగా అమరుస్తారండి. అసలు ఎంత ఆనందం అండి ఆ బొమ్మలు చూస్తుంటే. అరే రే రే భలేగా ఉంది బొమ్మ, అబ్బబ్బబ్బా ఎక్కడ కొన్నారండి, ఎంత బాగుందో అనుకుంటాం. అన్ని బొమ్మలు ఉంటాయండి చక్కగా. సీతారాముల దగ్గర నుంచి ఆ దేవుళ్ళ బొమ్మల దగ్గర నుంచి చిన్ని చిన్ని బొమ్మల దగ్గర నుంచి అట్లా ఆ విసినకర్ర పట్టుకొని ఇట్లా ఊగుతున్నట్టుగా జపాన్ బొమ్మలు, రకరకాలైనటువంటి బొమ్మలన్నీ కూడా అమర్చి ఒక పార్కు, ఒక ఇసుక పోసి ఓ చోట పార్కులో స్నానం చేసేటట్టుగా అమర్చి ఆ బొమ్మల్ని అట్లా చాలా చక్కగా అమర్చేటువంటి విధి విధానం మన ఇళ్లలో చూస్తూ ఉంటాం. దీన్నే సావిత్రి గౌరీ వ్రతం అంటారు. సావిత్రి గౌరీ నోముగా చెప్తారండి. అందుచేత సావిత్రి గౌరీదేవి ఇద్దరూ వేదమాతలే కదా. ఈ దేవత గురించి వరాహ, బ్రహ్మ, వైవర్త, పద్మ పురాణాలు, దేవీ భాగవతం కూడా మనకు చెప్పింది. స్త్రీలు వివాహమైనటువంటి తొలి సంవత్సరం ఈ నోమును పట్టి తొమ్మిది రోజులు చేస్తారు. అలా తొమ్మిది సంవత్సరాలు ఆచరిస్తారు. ఈ నోము ముత్తైదువులు సమూహంగా చేసుకునేది. అయితే ఆనవాయితీ ఉన్నటువంటి గృహిణులే ఈ నోము చేయడం జరుగుతోంది చాలా ప్రాంతాల్లో. సంక్రాంతికి బొమ్మల కొలువు పెట్టి బంధుమిత్రులను ఆహ్వానిస్తారన్నమాట. ఆ బొమ్మలందరికీ నైవేద్యాలు పెడితే ఆ దానిలో ఉన్న దేదీప్యవంతమైనటువంటి దైవీ శక్తి తత్వం మన్ని సంవత్సరం అంతా కూడాను రక్షిస్తుంది సుమా అని చెప్పటమే దీనిలో దాగిన పరమార్థం. విరిగిపోయిన బొమ్మల్ని మాత్రం పెట్టకూడదు. చాలా చక్కటివి, అందంగా ఉండేవి, ఆకృతిలో నవ్వుతూ కనిపించే బొమ్మలే ఉంచుతారన్నమాట. దీనిలో ఒక విచిత్రమైన విషయం కూడా ఉంది. శివపార్వతుల కుటుంబము అనేటువంటి చిత్రపటాన్ని పెద్దదిగా చేసి పెడతారు మధ్యలో. ఎందుకంటే శివుడు మెడలో పాములు ధరించాడు, అలాగే ఆయన వాహనం నంది, వినాయకుడు వాహనం ఎలుక, సుబ్రహ్మణ్యేశ్వర వాహనం నెమలి. ఈ వాహనాలన్నీ కూడా ఒకదానికి ఒకటి శత్రువులే. కానీ శివ కుటుంబం ఉండటం వలన ఇవన్నీ చాలా స్నేహంగా ఉన్నాయట. అంటే శత్రుత్వంతో ఉన్న జంతువులు కూడాను సామరస్య ధోరణితో స్వామివారి దగ్గర ఈ నంది, ఆ యొక్క పాము, ఆ యొక్క ఎలుక, ఆ యొక్క నెమలి ఇవన్నీ కూడా చక్కగా ఆహా ఓహో ఆహా ఓహో అంటూ ఆ స్వామివారి దగ్గర నమస్కారం చేస్తూ కూర్చుంటాయన్నమాట. ఇటువంటి కుటుంబం కావాలయ్యా మన ఇంట్లో.
అందరూ కలిసి ఉన్నప్పుడు ఆనందంగా ఎటువంటి శత్రుత్వ భావాలు లేకుండా ఉమ్మడి కుటుంబంగా చక్కగా గడపండయ్యా మీ జీవితాన్ని అని చెప్పటమే దీనిలో దాగిన పరమార్థం. అందుచేత ప్రతి ఒక్క దానికి అనిర్వచనీయమైన సాంప్రదాయబద్ధమైన విధి విధానాలు మన భారతీయ సంస్కృతిలో దాగి ఉన్నాయి. కాబట్టే బొమ్మల కొలువు వెనకాల దాగిన పరమార్థాన్ని అందరూ అర్థం చేసుకుని మరలా మనం మన సంస్కృతిని పరిరక్షిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.